నా పక్కనే ఆ పాప తల్లి ఉంది, నా పక్కనే వాళ్ళ చెల్లెలుండి, వీళ్ళ కళ్ళ ముందరనే వీళ్ళు చెబుతా ఉన్నా కూడా ఎవరు పట్టించుకోని పరిస్థితి. నేను వస్తున్నాను అని చెప్పి తెలిసినాక ఎవరైనా ఇక్కడికి వచ్చారా అని అడిగితే నేను వస్తున్నాను అని చెప్పి తెలిసిన తర్వాత
ఆళ్లపాటి రాజాను
ఆలపాటి రాజా అనే వ్యక్తి వచ్చినాడట.
నక్కా నక్కా ఆనందబాబు.
నేను వస్తున్నానని తెలిసిన తర్వాత, అంతకుముందు ఎవరు రాలా. తెనాలికి సంబంధించిన సాక్షాత్తు ఎమ్మెల్యే, మంత్రి కనీసం చూడడానికి కూడా రాలా. హోంమంత్రి కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ కనీసం స్పందించిన పరిస్థితులు లేవు. పైగా చేసిన వాడు వాళ్ళ మనిషి కాబట్టి నిస్సిగ్గుగా మనిషిని కాపాడే కార్యక్రమం జరుగుతూ ఉంది.